Hello everyone, welcome to my channel Veera AJ vlogs. ఈరోజు అయితే నేను కిచెన్ కౌంటర్ టాప్ని ఎలా క్లీన్ చేసుకోవచ్చో ఈజీగా, అలానే స్టవ్ని కూడా మనకు జిట్టు పట్టేసి ఉంటుంది కదా, అది వేడి తగిలితే అంటుకుపోతుంది, త్వరగా వదలదనమాట. అది కూడా ఎలా వదులుతుందో అనేది ఈజీగా చూసేద్దాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎలా చేసుకున్నానో ఏంటనేది మీకు ఖచ్చితంగా క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఫస్ట్ అయితే నేను ఈవినింగ్ టైంలో ఇలా గుమ్మానికి ముందు రోజే గడపకి బొట్లు పెట్టేసుకుంటున్నాను అనమాట. అందుకోసమని ముందే ఒక 5 నిమిషాల ముందు పసుపుని ఇలా నీళ్ళలో కలిపి పెట్టుకున్నాను. ఎక్కువసేపు పసుపుగా కనిపిస్తుంది, అలానే ఎక్కువ రోజులు కూడా పసుపుగా ఉంటుంది. పసుపులో పాలైనా కలుపుకోవచ్చు, ఇంకా పెరుగైనా కలుపుకోవచ్చు, ఇంకొంచెం కూడా థిక్నెస్ అనేది అవుతుంది ఇవి రెండు కలుపుకోవడం వల్ల. నేనైతే అవేవి యూజ్ చేయకుండా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నీళ్ళు వేసి పెట్టేస్తాను. అప్పుడు మనకి పసుపుగా ఎక్కువసేపు ఉంటుందన్నమాట. గడప అనేది ఎక్కువ రోజులు కూడా అలానే కనిపిస్తుంది. మంగళవారం ముందు రోజు అంటే సోమవారం రోజు ఇలా నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ గురువారం రోజు క్లీన్ చేసుకుంటానంటే ఒక 4 to 3 days వరకు గ్యాప్ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఇలా పచ్చగా ఎక్కువగా కనిపించాలనుకున్న వాళ్ళు రోజు గడపని పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళైతే నార్మల్గా పసుపు పెట్టేసుకున్నా సరిపోతుందన్నమాట. ఎక్కువ రోజులు అంటే 3 నుంచి 4 రోజులు లేదా ఒక వారం రోజులు గ్యాప్ వచ్చినప్పుడు యూజ్ చేయకుండా ఉన్న వాళ్ళకైతే ఇలాగైతే బాగా సెట్ అవుతుందన్నమాట. గడప అనేది ఎప్పుడు నిండుగా కనిపిస్తుంది. ఒకవేళ ఊరికి వెళ్ళినా కూడా 4-5 డేస్ వెళ్తాం కాబట్టి ఇలా పుదించుకొని ముందే పెట్టేసుకున్నాం అనుకోండి, గడపకి చాలా నిండుగా ఉంటుందన్నమాట. అప్పుడే మనము పూజ చేసుకొని బొట్లు పెట్టుకున్నట్టు నిండుగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఆ తర్వాత ఇట్లా కింద వైపున కూడా చిన్న ఫ్లవర్ వేసి పెట్టుకున్నాను నేను. ఎందుకంటే ఈ వాటర్ గ్లాసెస్ అయితే నేను స్టార్ట్ చేశాను కదా పెట్టుకోవడము, బౌల్స్ అనేవి, వీటిని కూడా నేను ఇలా కొన్ని ఫ్లవర్స్ ఇంట్లో ఏవైతే ఉంటాయో అవే పెట్టుకోవచ్చు, ఎక్కువ అనేది ఏం లేదు. మీరు ఒక్క ఫ్లవర్ అయినా వేసి గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల గుమ్మం అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. మనము వస్తూ పోతూ ఉంటాం కాబట్టి లోపలికి బయటికి చూస్తుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. అందుకోసమని నేను కూడా ఇవి పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. మీరు కూడా ఒకవేళ ఒకసారి పెట్టుకొని చూడండి, మంచిగా అనిపిస్తే రోజు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకైతే ఎలాంటి ఖర్చు లేకుండా మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. రూపాయి ఖర్చు ఉండదు కదా, అందుకోసమని చెప్తున్నాను మీకు. వీలైన వాళ్ళు పెట్టుకోండి. అయితే మనము స్టవ్ క్లీన్ చేసినప్పుడు లేదంటే ఏదైనా మనము ఆయిల్ వంటివి వాడినప్పుడు ఇలా ఆయిల్ అనేది పడిపోయి ఆ వేడికి మనం కడగం కాబట్టి ఇలా పేరుకుపోయి ఉంటుంది కదా, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈజీగా చూసేయండి. నేనైతే ఫస్ట్ నేనైతే లిక్విడ్ వేసుకున్నాను. హ్యాండ్ వాష్ లిక్విడ్ కానీ లేదంటే మనము విమ్ బార్ ఉంటుంది కదా, అది ఒకసారి రాసుకున్న తర్వాత పేస్ట్ అనేది ఉంటుంది కదా, టూత్ పేస్ట్, ఆ పేస్ట్ మీరు కోల్గేట్ కానీ మీరు ఏదైతే వాడుతున్నారో అది వేసుకోండి. అది రాసుకున్న తర్వాత నేనైతే వేణీళ్ళు వేసుకున్నాను. వేణీళ్ళు ముందే కాశాను అనమాట. ఆ వేణీళ్ళు వేసుకొని ఇమీడియట్గా స్క్రబ్బర్ ఉంటుంది కదా స్టీల్ది, ఆ స్క్రబ్బర్తో కొంచెం వేడిగా నీళ్ళు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసి తోమండి. ఎందుకంటే వేడి అనేది చేతికి తగులుతుంది కదా, చూసుకొని కాస్త స్క్రబ్ చేశారనుకోండి, ఆ వేడి వల్ల ఏదైతే ఆయిల్ మరకలు ఉన్నాయో అవన్నీ పోతాయి. ఆ తర్వాత ఆ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా మొత్తం నేను స్టవ్ని మొత్తం క్లీన్ చేశాను. ఎందుకంటే టూత్ పేస్ట్ వల్ల మనకి చాలా నీట్గా అవుతుందన్నమాట. గ్లాస్ది కాబట్టి స్టవ్ అనేది, అందుకోసము నేనైతే టూత్ పేస్ట్ మొత్తం పెట్టాను స్టవ్కి. అంటే జస్ట్ కొంచెమే కాబట్టి మొత్తం పెట్టాను అనమాట. పెట్టడం వల్ల మనకైతే గ్లాస్ కాబట్టి చాలా నీట్గా కనిపిస్తుంది. ఆ తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ ఉంది కదా, అదైతే కాస్త జిడ్డుగా ఉంటుంది. ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా మనకి నీట్గా అనిపించదు కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే 15 డేస్కి ఒక్కసారైనా ఫస్ట్ వాటర్ వేసేసుకొని దాని తర్వాత లైజాల్ ఉంటుంది కదా, అంటే మనము ఫ్లోర్ cleaning ఉంటుంది కదా, అది డైరెక్ట్గా ఒక మూత తీసేసుకొని ఆ మూతని డైరెక్ట్గా బండ మీద వేసేసి దాన్ని స్క్రబ్బర్తో కానీ లేదంటే స్టీల్ స్క్రబ్బర్ ఉంది కాబట్టి నేనైతే ఆ స్క్రబ్బర్తోనే నేను డైరెక్ట్గా కడిగేసాను అనమాట. మొత్తం రుద్దేశాను. దాని తర్వాత నార్మల్ వాటర్ వేసేసుకొని ఇలా చిన్న వైపర్ ఉంటుంది కదా మనకి కౌంటర్ టాప్ని క్లీన్ చేసుకోవడానికి, ఆ కౌంటర్ టాప్ని ఇలా వైపర్తో ఆ నీళ్ళన్నీ నెట్టేసాను అనమాట. తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కడివి అక్కడ పెట్టుకున్నాను. ఈ చిన్న చిన్నవి ఇండోర్ ప్లాంట్స్ అనేవి కిచెన్ టాపర్ మీద ఉండడం వల్ల మనకి చాలా బాగా కనిపిస్తుంది. అలానే కిచెన్లోకి రాగానే ఒక పాజిటివ్నెస్ అనేది నీట్గా ఉండడం వల్ల మనకు కూడా ఏదైనా ఫ్రెష్నెస్గా కనిపిస్తుంది. మార్నింగ్ లేవగానే ఇలా చూసామనుకోండి చాలా మంచిగా డే అనేది స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. అందుకోసమని నేనైతే నైటే క్లీన్ చేసుకున్నాను మంగళవారం కోసమని. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గులు వేసేసుకొని కౌంటర్ టాప్ మీద నాకు వచ్చిన విధంగా నేనైతే చిన్నగా ముగ్గులు అనేది వేసేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద కూడా వేసేసుకొని ఇలా చిన్న చిన్న ముగ్గులతోనే ఈ కౌంటర్ టాప్ని అంతా నింపేశాను అనమాట. నాకు వచ్చిన విధంగా నేనైతే ఇలా చిన్న చిన్న ముగ్గులు అనేవి వేసుకొని ఆనందపడుతూ ఉంటాను. ఎవరికి వచ్చిన విధంగా వాళ్ళు వేసుకుంటారు కదా, అందుకని నేను చెప్తున్నాను. మీకు వచ్చిన విధంగా మీరు వేసేసుకోండి. నార్మల్గా మీరు ఎలా వేసుకుంటారో అలా వేసుకోండి. నాకు ఇలా వచ్చు కాబట్టి నేను ఇలానే వేసుకుంటాను కాబట్టి ఇలా వేసుకున్నాను. ఫైనల్గా కిచెన్ లుక్ అనేది ఇలా ఉంది, మీరే చూసేయండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నేను చెప్పిన టిప్స్ ఏవైనా వాళ్ళకి యూజ్ అయినట్టు అనిపిస్తే వాళ్ళకి కూడా షేర్ చేసేయండి. ఇంకా మరిన్ని టిప్స్ కోసం అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇమీడియట్గా నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you.